ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. గంగావతరణం మనం మాట్లాడుకుంటున్నాం. ఆ రకంగా ఆ గంగమ్మ తల్లి ఎల్లాలిలాగా చడి చప్పుడు చేయకుండా, ముద్రలాగా బయలుపడ బయటపడకుండా, జవరాలిలాగా శీఘ్రగమనం కలిగి, మహాపతివ్రతలాగా అటు ఇటు పోకుండా, తల్లిలాగా అన్నింటినీ తన బొజ్జలో తన కడుపులో దాచుకుంటూ ఒక మహాదేవతలాగా భక్తుల కోరికలను తీరుస్తూ క్రమక్రమంగా క్రమక్రమంగా ఆ లిమిటేషన్స్ అన్ని దాటి, ఆ పరిమితిని దాటి మాటకు మనసుకు అందకుండా ఆ గంగా నది ముందు భగీరథుడు బయలుదేరుతున్నాడు. ఆ వెనక పక్క ఈ గంగమ్మ ప్రవాహ గంగమ్మ బయలు బయలుదేరింది ప్రవాహం. ఆ రకంగా గంగానది గంగా నది భగీరథుని రథాన్ని ఫాలో అవుతూ ఎంతో వేగంతో అనేక దేశాలను దాటి సగర చక్రవర్తి కుమారుల బూడిద భస్మరాసులున్నాయే వా మొత్తాన్ని ముంచేసింది. వాళ్ళు అభినవ శుభాలతోటి స్వర్గాన్ని పొందారు. పుణ్యాత్ముల పట్ల చేసిన ద్రోహం అనేటటువంటి అగ్ని పవిత్ర గంగా జలం వల్ల కాకుండా ఇంకో రకంగా చల్లారుతుందా అంటే కాదు కదా అని హారు మెప్పించి మహాతపోనియుతుడై ఆకాశ గంగా నదిన్ ధరకున్ తెచ్చి నితాంత కీర్తిలతికా స్తంభంబుగా నవ్య సుస్థిర లీలం పితృకృత్యమంతయునరర్చన్ వారితానేక దుస్తర వంశవ్యధుడా భగీరథండు నిత్య శ్రీకరుండల్పుడే. శివుణ్ణి మెప్పించి గొప్ప తపోనిష్ట గలవాడై ఆకాశగంగను భూమి మీద తెచ్చినటువంటి అఖండమైనటువంటి తన కీర్తి లతకు, కీర్తి అనే తీగకు స్తంభంగా కలకాలం ఉండిపోయేట్టుగా చేసి పితృకార్యాన్ని తీర్చిన మహానుభావుడు, తన వంశాన్ని కలిగినటువంటి దాటరాని కష్టాన్ని తొలగించిన వాడైనటువంటి నిత్య మంగళకరుడైనటువంటి ఆ భగీరథుడేమన్నా సామాన్యమైన వాడా అని ఆ మునీంద్రులంతా కూడా కొందరు శ్రీహరిని ధ్యానించి విష్ణుపాద పద్మాల్లో పుట్టినటువంటి ఆ గంగమ్మను ఆ పవిత్ర నదీ జలాలలో వాళ్ళంతా మునిగి హాయిగా శ్రీహరిలో ఐక్యమై ఐక్యమైనారట. అప్పుడు అప్పుడు ఆ భగీరథుడికి సుతుడు, ఆ సుతుడికి నాభావరుడు, నాభావరుడికి సింధుద్వీపుడు, ఆ సింధుద్వీపుడికి ఆయుతాయువు, ఆయుతావుకు ఋతుపర్ణుడు అనేటటువంటి కొడుకులు పుట్టారు, ఆయన జన్మించారు. అందులో ఆ ఋతుపర్ణుడు గొప్ప బుద్ధిమంతుడైనటువంటి నలచక్రవర్తితో స్నేహం చేశాడు. ఆయనకు అక్షవిద్యను సంపూర్ణంగా నేర్పించాడు. ఆయన వల్ల ఈయన అశ్వవిద్యను నేర్చుకున్నాడు. ఆ ఋతుపర్ణుడికి సర్వకాముడు, ఆ సర్వకాముడికి సుదాసుడు అనేవాళ్ళు పుట్టారు. ఆ సుదాసుడి భార్య పేరు మదయంతి, నలదమయంతి కాదు మదయంతి. ఆ జా ఆయనకి మిత్రసఖుడు, కల్మాషాపాదుడు అనేవాళ్ళు పుట్టారు అంట, వాళ్ళు కూడా అంటారు ఆయన్ని. ఆ రాజు వశిష్ఠుడి శాపం వల్ల రాక్షసుడై తన కర్మానుసారంగా బిడ్డలు లేకుండా పోయింది ఆయనకి దురదృ అని చెప్తే పరీక్షిత్ మహారాజు అన్నాడు, ఏమయ్యా సుదాసుడికి గురుశాపం ఎందుకు కలిగింది అని అడిగాడు. అప్పుడు శుకమహర్షి ఆ సుదాసుడికి ఎందుకు గురుశాపం కలిగిందో అవన్నీ కూడా చెప్తున్నాడు ఆయన. ఒకరోజు ఆ సుదాసుడు వేటకి వెళ్ళాడట. ఒక రాక్షసుడిని చంపాడు. వాడి తోడబుట్టిన వాడిని మాత్రం విడిచిపెట్టాడు. ఆ పగ తీర్చుకోవడం కోసంగా వాడు ఆ రాజుగారింట్లో మోసంతో వంటవాడుగా చేరాడు. ఒకరోజు అతిథిగా వచ్చిన వశిష్ఠుడికి అన్నం వండమని చెప్పి రాజుగారు పురమాయిస్తే వాడు నరమాంసాన్ని వండి ఆ మునికి వడ్డించాడు. అప్పుడు వశిష్ఠుడు రాజును పిలిచాడు, నీవు నరమాంసాన్ని నాకు వండించి పెట్టావు, నాకు ఆతిథ్యంలో దోషం చేశావు, కాబట్టి నువ్వు రాక్షసువైపోమన్నాడు. పెట్టరానటువంటి పదార్థాలు. ఒక అతిథి వచ్చాడు. ఆ అతిథికి ఆ మర్యాదకు ఆయన సంప్రదాయం తగినట్టుగా ఆతిథ్యం ఇవ్వాలి తప్ప మన ఇష్ట ప్రకారంగా చేస్తే ఇది ఈ విధంగా రాక్షసులు ఏర్పడతారు. ఒక మనం నాన్ వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్గా ఉన్నవాడిని వెజిటేరియన్ వాడిని భోజనాన్ని పిలిచామనుకోండి, వచ్చేవాడు ఇష్టపడితే ఆతిథ్యం ఇవ్వడానికి స్వీకరిస్తానని, అప్పుడు అతను వెజిటేరియన్ కాబట్టి వెజిటేరియన్ భోజనం పెట్టాలి, పరిశుద్ధంగా పెట్టాలి తప్ప మా ఇంట్లో తినే భోజనం పెడతామంటే వాడిని అపప్రథం భ్రష్టు పట్టించినట్టే కదా. అలాంటి పనులు చేయకూడదు. అతిథిని పిలిచినప్పుడు అతనికి ఏది ప్రీతికరమో, అతను సాంప్రదాయకంగా ఏ ఆహారం సేవిస్తాడో అలాంటి వాటిని అందించగలిగే పరిస్థితుల్లో ఆహ్వానించాలి. లేకపోతే ఈ రకంగా అవుతుంది. ఇప్పుడు ఏ వశిష్ఠుడు ఏం చేశాడు? నీవు నరమాంసాన్ని నాకు వండించి పెట్టావు కాబట్టి నీకు నువ్వు రాక్షసుడివై పోరా అని చెప్పాడు. ఇట్లా శపించిన తర్వాత ఇది రాక్షసుడు చేసిన పని అని చెప్పి గ్రహించాడు రాజు. ఇప్పుడు ఇది వాడికి తెలియదు రాజుగారికి, సుదాసుడి సంగతి తెలియదు. ఆయన దివ్య దృష్టితో గ్రహించాడు. అప్పుడు వశిష్ఠముని సుదాసుడిని పన్నెండేళ్ల పాటు రాక్షసుడై ఉండు, తర్వాత చూద్దామన్నాడు.
అప్పుడు గురువును మారు శపిస్తాను అని చెప్పి ఆ రాజు దోసిట్లో నీళ్లు పుచ్చుకుంటే ఆయన భార్య వద్దు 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 అని చెప్పింది. అప్పుడు సుధా దిక్కులు భూమి ఆకాశం అన్ని జీవులతో నిండి ఉన్నాయి, ఈ నీళ్ళని ఎక్కడ పోసేయ పోసేయమంటావు? ఆల్రెడీ నేను మంత్రం మంత్రం మనం జపించాను కదా అంటే తన కాళ్ళ మీదే చల్లుకోమని చెప్పింది ఆ శాప జలాన్ని. అప్పుడు ఆయన భార్య మాటకు అనుకూలంగా నడుచుకొని శపించడానికి ఇష్టపడకుండా రాక్షసత్వాన్ని పొంది నల్లని రంగుతో ఉన్న పాదాలతోటి ఆ కల్మషాపాదుడి అడవుల్లో తిరుగుతున్నాడు అని చెప్పాడు. అలా మలమలా మాడుతున్నటువంటి అతడు ఆ అడవిలో బ్రాహ్మణ దంపతులను చూశాడు. వెంటనే వాళ్ళని అరగాయించాడు. తటాలను ఆ బ్రాహ్మణ బ్రాహ్మణుని జుట్టు పట్టుకొని మింగడానికి తీసుకొని పోయినాడు. ఆ సమయంలో ఆ బ్రాహ్మణుని భార్య భయంతో గుండెలు బాదుకుంటూ గొంతు పెగలక భర్త గడ్డవచ్చి ఏడుస్తూ ఆ రాక్షసుడైనటువంటి ఆ రాజుతో అంటుంది కదా, ఓ రాజా, మానవ జన్మ ఎంతో దుర్లభమైంది కదా. మనిషి పుట్టాడు పుట్టాడుగా పుట్టి పుట్టిన తర్వాత వాడు దానమో ధర్మమో పరోపకారమో గొప్ప కీర్తితో చెయ్యాలి కదా, కీర్తికర మంచి పనులు చెయ్యాలి కదా. సూర్యవంశంలో పుట్టివి, ముఖ్యుడివి, సమస్త లోకాన్ని పోలించేవాడివి, లోకం చేత ఒకటిపడిన వాడు అయిన వాడు ఇతరులకు మేలు చేసేవాడిగా ఉండాలి. పుణ్యాత్ముడైన ప్రవర్తి నీవు తప్ప ఏ తప్పు లేని బ్రాహ్మణుడు, తపస్శీలుడు, బ్రహ్మవాది, గుణవంతుడు నా భర్తను అట్లా భక్షించడం ధర్మమేనా నీకు అని అడిగింది. సూర్యవంశస్థులైనటువంటి మీకు బ్రాహ్మణుడు దేవుడితో సమానము అని చెప్తారు. రామాయణం కూడా ఆ మాట చెప్తూ ఉన్నది. మా బ్రాహ్మణులే మాకు దైవం అని చెప్పారు, వాళ్ళ మాట మేము అతిక్రమించమని చెప్పి సాక్షాత్తు భరతుడు అన్నాడు. రామ దశ మహారాజు గారు ఆ మాట అన్నాడు. కాబట్టి ఆ మాట నన్ను అబద్ధం అంటావా? నీ వంటి సాధువులు బ్రాహ్మణ బ్రాహ్మణ గోహత్యాపాతకాన్ని కోరి తెచ్చుకుంటారా? ఈ రాక్షసత్వం ఎందుకయ్యా? ఒకసారి మీ తండ్రిని, తాతల్ని, పూర్వీకుల్ని తలుచుకో, ధర్మాన్ని పడి నడుచుకోమని చెప్పాడు. అన్నా, నేను నీకు చెల్లెల్ని అవుతాను, నా భర్తను వదిలిపెట్టమంది. నీకు కావలసినంత వండి వడ్డిస్తా. బ్రాహ్మణుణ్ణి గంగిగో వంటి పరమసాధువుని ఎందుకయ్యా హింసిస్తావు? నీకు తేపు తోబుట్టు లేరా? నువ్వు చంపాలి నిర్ణయించుకుంటే ముందుగా దీనురాలే నా శిరస్సును ఖండించి ఆ తర్వాత నా భర్తను శిక్షించు కావాలంటే అని చెప్పింది. ఈ రకంగా ఉంటే ఆ తర్వాత ఏం జరిగింది అంటే ఆ బ్రాహ్మణి ఆ మాట అన్న తర్వాత బతిమలాడింది. అప్పుడు బ్రాహ్మణుడు ఆ శాపగ్రస్తుడైన వాడు వివేకాన్ని పెద్ద పులి పశువుని వృత్తినట్టుగా ఆ బ్రాహ్మణుణ్ణి తినేశాడు వాడు. అప్పుడు ఆ బ్రాహ్మణి ఆయన భార్య కోపంతో, కామార్తురాలనైనటువంటి నాకు సర్వస్వమైన నా పెనిమిటిని కాస్త భక్షించావు, కాబట్టి నీ స్త్రీ సంగత్యానికి సిద్ధపడినప్పుడు నీకు మృత్యు సంప్రాప్తిస్తుంది అన్నాడు.
ఎప్పుడైతే నువ్వు స్త్రీ సాంగత్యాన్ని కోరుకుంటావో తను సిద్ధమైనప్పుడు నీకు అప్పుడే నీకు చావు వస్తుంది అని చెప్పింది అని కల్మషాపాదుడిని శపించి భర్త ఎముకలతో పాటు అగ్నిప్రవేశం చేసింది. ఆయన భార్య ఉత్తమ గతిని పొందింది. ఆ తర్వాత పన్నెండేళ్ళు గడిచిన తర్వాత రాజుకు ఆ మునిశాపం తీరింది. అప్పుడు బ్రాహ్మణ స్త్రీ శాపం గుర్తుపడి ఇప్పుడు ఎవరు ఎవరి రతుల కొరకు భార్య రావెంపనదియును బెదరి విప్రసతి శపించుటిరిగి మగని నడ్డపెట్టి మైథున కర్మంబు మాంచ సతుల గోష్టి మానినతుడు. ఆ రకంగా వాడి మునిశాపం తీరితే ఆ రాజు ఒకనాడు భార్యను పిలిచాడు. భయపడి పిలిచి ఆయన భయపడి భయపడి ఆయన బ్రాహ్మణ స్త్రీ శాపం గుర్తుకొచ్చింది. వద్దు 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 అని చెప్పింది భర్త భార్య. అప్పటి నుంచి ఆయన స్త్రీ సాంగత్యం మానుకున్నాడట. ఆ కారణంగా ఆ సుదాసునికి సంతతి లేకుండా పోయింది. ఆయన కోరిన కోరిక ప్రకారంగా వశిష్ఠుడు మదయంతికి గర్భాధానం చేశాడు. ఒక సంప్రదాయం ఉంది పూర్వకాలంలో, కులగురువు చేత సంతానం పొందడం అనేది. భర్త కనుక సంతానాన్ని ప్రదానం చేసే సామర్థ్యం ప్రస ప్రసక్తి లేకపోతే వాళ్ళ కులగురువు అలాంటి ఏర్పాటు ఏదో చూస్తాడు అని కొన్ని గ్రంథాల్లో ఉన్నది. అట్లాగే ఈ రకంగా అట్లా ఆ సుదాసునికి ఆ అవకాశం లేదు కాబట్టి భార్య మదయంతి వశిష్ఠుని గర్భ ఏర్పడి ఏడే ఏడేళ్ళు గర్భాన్ని ధరించి ప్రసవించడానికి కష్టపడుతూ ఉంటే వశిష్ఠుడు వాడైనటువంటి మంచి బలమైన రాశితోటి ఆమె గర్భాన్ని చీలిస్తే అశ్మకుడు అనే కొడుకు పుట్టాడు. వాడికి మాలకుడు అనేవాడు జన్మించాడు. ఆ వీరుడు ఈ పరశురాముడు గండగొడ్డలతో రాజును కూల్చే వేళ ఈ స్త్రీజనమంతా కవచంలాగా అతని చుట్టూ చేరి కాపాడడం వల్ల ఆ మూలకుడు నారీ కవచుడు అని పేరు పొందాడు అన్నారు. ఈ రకంగా ఆ వంశం క్రమక్రమంగా క్రమక్రమ సూర్యవంశం కదా ఉంటే కొంతకాలానికి ఆ మూలకుడు అనే పేరు పొందిన వాడికి విశ్వసహుడు పుట్టాడు. ఆ విశ్వసహుడికి ఖట్వాంగుడు జన్మించాడు. ఇప్పటిదాకా ఇది రాజవంశ చరిత్ర, ఇక్ష్వాకు రాజ చరిత్ర. తర్వాత ఏమైందో ఇప్పుడు రామ ఇప్పుడు శ్రీరామ చరిత్ర రాబోతూ ఉన్నది తర్వాత. జై శ్రీరామ్.